నమస్తే అందరికీ, welcome to Aakasham Andhra news. Y S Sharmila మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కౌంటర్ వేశారు. నిన్న ఆయన ఢిల్లీలో దీక్ష చేపట్టారు వన్ టూ డేస్ బ్యాక్. ఏంటి, జంతర్ మంతర్ దగ్గర ఆంధ్ర రాష్ట్రంలో హింస ఎక్కువైపోయింది, అరాచకం ఎక్కువైపోయింది, నెక్స్ట్ దౌర్జన్యం ఎక్కువైపోయింది, లా అండ్ ఆర్డర్ అక్కడ లేదు, సీఎం డిప్యూటీ సీఎం రాజీనామాలు చేయాలి, మాకు రాష్ట్రపతి పరిపాలన విధించాలి, రాష్ట్రపతి గారికి మేము వినతి పత్రం ఇస్తాం, ఇలా రకరకాలుగా అయినా ఢిల్లీలో ధర్నా చేయడం జరిగింది. కొన్ని చిన్న చిన్న పార్టీలైనా ఆయనకు మద్దతు తెలపడం జరిగింది. ఈ క్రమంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ని విమర్శించారు, ఇలా ఇలా అదేదో అని. ఇప్పుడు వైఎస్ షర్మిల ఘాటుగా స్పందించారు. పదకొండు మంది బలం సరిపోలేదా అని షర్మిల తెలుపుతున్నారు. నీకు పదకొండు మంది ఇచ్చినా కూడా సరిపోలేదా అని తెలిపారు. ఏ రోజైనా ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి మీ హయాంలో ఇలా జరిగినప్పుడు ఎందుకు ఎవరు అలా ధర్నాలు చేయలేదు? ఈ ప్రభుత్వం వచ్చిన అలా అయింది, ఎటువంటి ఆధారాలు లేవు. నెక్స్ట్ బీజేపీకి సపోర్ట్ చేసో అక్రమ సంబంధం పెట్టుకున్న బీజేపీ పార్టీతో వైఎస్ రాజశేఖర రెడ్డి వ్యతిరేకించిన బీజేపీ పార్టీని మీరు చీకటి ఒప్పందం చేసుకోండి, ఇది ఎవరు మాకు నచ్చలేదు, బట్ ఇప్పుడు నువ్వా నీతి కబుర్లు చెప్తున్నాను వైఎస్ షర్మిల ఒక ఘాటుగా స్పందించారు. నెక్స్ట్ నీకు పదకొండు పదకొండు మంది సీట్లు ఇచ్చినా కూడా మీకు సరిపోలేదా ఏంటి ఇది అని ఒక రేంజ్ లో ఫైర్. సొంత చెల్లి జగన్మోహన్ రెడ్డి గారు సొంత చెల్లి షర్మిల గారు. సో ఇప్పుడు ఈయన కాంగ్రెస్ కి మద్దతు ఇస్తారని ఏదో తెలుపుతుంటే ఈ క్రమంలో ఇప్పుడు ఈవిడ వచ్చి మాట్లాడుతుంది. సొంత చెల్లి చెప్తున్నాండి వాళ్ళు అలాంటి వాళ్ళు. ఇంకా మనం కొంతమందికి అర్థం కావట్లేదు ఇప్పటికీ స్టిల్ జగన్ ఏదో తోపు తురుము దార్కానా అనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గల్లీ పరువుని ఢిల్లీలో తాకట్టు పెడుతున్నారు. ఇక్కడ చేసిన దీక్ష నీకు సరిపోలేదా? ఇది ఎంతవరకు సమంజసం? ఎందుకు చేస్తున్నావు? ఎవరు చేపిస్తున్నారు? ఎందుకు నీ ప్రాబ్లం అని ఒక రేంజ్ లో ఫైర్ ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ పార్టీని విమర్శించే స్థాయి నీది, ఎందుకు ఇలా చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి గారు అని షర్మిల గారు ఒక రేంజ్ లో ఫైర్ అయ్యారు. ఇంకోటి, నిన్న దీక్ష చేపట్టావు కదా, ముప్పై ఆరు మంది చనిపోయారు అన్నారు కదా, ప్రెస్ మీట్ లో ఎవరెవరు చనిపోయారు, వాళ్ళ పేర్లు ఏంటి, వాళ్ళ తాలూకా వివరాలు ఏంటి అడిగితే లేచి వెళ్ళిపోయారు. అనవసరంగా మీరు ఇలా చేసుకుంటున్నారు, ఎవరు ఇస్తున్నారు ఏంటని షర్మిల కౌంటర్ బాగా ఇచ్చారు. మీరు గనక సరిగ్గా చేయకపోతే తప్పుకోండి, లేదా అనవసరంగా వైఎస్ పేరు నాశనం చేసిన వ్యక్తులు మీరు అవుతారని వైఎస్ షర్మిల కౌంటర్ ఇచ్చారు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, అసెంబ్లీకి రండి, కూర్చోండి, ప్రతిపక్ష హోదాలో కూర్చోండి, మాట్లాడండి, ప్రశ్నించండి, సలహాలు సూచనలు ఇవ్వండి, ఒక చేయండి, హుందాగా బాగుంటుంది. నేను అసెంబ్లీకి రాను, బయట కూర్చుంటాను, మీడియాతో మాట్లాడిపోతానంటే రాజీనామా చేసి ఇంట్లో కూర్చోండి. ఎందుకంటే మీరు ప్రజాప్రతినిధి, మీ నియోజకవర్గం డెవలప్మెంట్కి డెవలప్ అవ్వాలంటే మీరు అసెంబ్లీకి రావాలి. ఇలాంటి పిచ్చి స్టేట్మెంట్ అయితే మానుకోండి, లేదా అనవసరంగా బ్లేమ్ అయిపోతారు, ఇంకా బ్లేమ్ అయిపోతారు. ఈ ఒక్కటి మాత్రం మీరు చూసుకోండి. చూస్తున్నానండి Aakasham Andhra news. This is Dilip signing off.